Bandla Ganesh నటుడిగా కంటే కూడా నిర్మాతగా పాపులర్. తాను తీసిన సినిమాల కంటే ఇచ్చిన స్పీచ్లతో ఇంకా ఎక్కువ పాపులర్ అయ్యారు. రాజకీయాల వైపు దృష్టి సారించారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపారు. 7 o'clock blade అంటూ అప్పట్లో చేసిన ఓ కామెంట్ బాగా ట్రోల్ అయింది. ఆ తర్వాత పార్టీకి ప్రచారానికి దూరంగా ఉన్నారు. రాజకీయాలొద్దు అంటూ దండం కూడా పెట్టేశారు. అయితే ఇప్పుడు పాదయాత్ర మొదలు పెట్టారు. షాద్ నగర్ నుంచి తిరుపతి వరకు సాగే ఈ పాదయాత్ర టీడీపీ అధినేత ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోసమని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. అప్పట్లో చంద్రబాబుని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు ఆయన క్షేమంగా బయటకొస్తే కొండకు నడిచొస్తా అని ఓ అభిమానిగా మొక్కుకున్నాడు. ఇప్పుడు ఆ మొక్కు తీర్చుకుంటున్నాడు. అయితే ఈ యాత్ర వెనుక రాజకీయ ప్రవేశ ఉద్దేశం ఏమైనా ఉందా అనేది అందరి డౌట్. కేవలం ఓ అభిమానిగా మాత్రమే ఈ యాత్ర చేస్తున్నా అని బండ్ల గణేష్ చెప్పుకుంటున్నా బండ్లకు టీడీపీలో చేరే ఆలోచనలు ఉన్నాయని, ఈ యాత్రను అందుకు ఓ వేదికగా మార్చుకుంటున్నారని చెప్పుకుంటున్నారు. అందులో నిజ నిజాలేమిటన్నది బండ్లకే తెలియాలి. కానీ ఒక్కటి మాత్రం నిజం, సినిమా వాళ్ళు అనగానే టీడీపీ అక్కును చేర్చుకుంటుంది. బండ్ల వాగ్దాటి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఆయన స్పీచ్లు వైరల్ అవుతాయి. టీడీపీ తరపు నుంచి స్పోక్స్ పర్సన్స్ చాలా మందే ఉన్నారు. అందరూ గట్టిగా మాట్లాడగలరు కూడా. ఒకవేళ టీడీపీ బండ్లను పార్టీలోకి చేర్చుకుంటే టీడీపీ తరపున కాస్త గట్టిగా మాట్లాడే బృందంలో బండ్లని ఓ సభ్యుడిగా చూడొచ్చు. ఇప్పటికిప్పుడు కాదు, కానీ వచ్చే ఎన్నికల సమయానికైనా బండ్ల గణేష్ టీడీపీ కండువా కప్పుకున్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నాకసలు రాజకీయాలే వద్దు అని బండ్ల గణేష్ నిజంగానే నిజాయితీగానే అనుకుంటే అది వేరే విషయం. అయినా బండ్ల దృష్టి ఇప్పుడు సినిమాలపైనే ఉంది. తన బ్యానర్ ని మళ్లీ లైమ్ లైట్ లోకి తీసుకొచ్చి వరుసగా సినిమాలు చేయాలని భావిస్తున్నారు. మరి రాజకీయాలకు టైం ఉంటుందో ఉండదో చూడాలి మరి.